Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 22, 2022 నాటి current affairs డిస్కస్ చేద్దాం. సో ఇందులో ప్రధానమైనటువంటి అంశాలు చూసినట్లయితే సఫాయి మిత్ర సురక్షిత్ షెహర్ అనే ఒక కార్యక్రమం ద్వారా సో దేశంలో 500 నగరాల్లో సో మరి ఇక్కడ సఫాయి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు చాలా సేఫ్గా ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి ప్రకటన అనేది రావడం జరిగింది. Ministry of the housing and urban affairs అంటే కేంద్ర గృహ నిర్మాణ మరియు పట్టణాభివృద్ధి, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన చేసింది. ఏంటి ఆ ప్రకటన అంటే దేశంలో 500 సిటీస్లో, దేశంలో 500 నగరాల్లో సఫాయి మిత్ర సురక్షిత్ షహర్ అనే కార్యక్రమం ద్వారా సో అన్నీ కూడా సఫాయి కార్మికులకు ఒక సురక్షితమైనటువంటి ఒక పారిశుద్ధ్యాన్ని అందిస్తున్నాయి అని చెప్పేసి. అంటే ఎందుకోసం అంటే పారిశుద్ధ నిర్వహణలో సఫాయి కార్మికులు విశేషమైనటువంటి కృషి చేస్తున్నారు. ఒక్కొక్కసారి అయితే వారి ప్రాణాలకు కూడా సో వాళ్ళకి ప్రాణాలు కూడా పోతున్నాయి. ఎందుకోసం అంటే ఆ మ్యాన్ హోల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే డ్రైనేజ్ సంబంధించిన మ్యాన్ హోల్స్లో ఓకేనా ఆ సంబంధించినటువంటి వాటిలో దిగిన తర్వాత సో వాటికి సంబంధించిన వాసనతో పాటుగా సో వివిధ సంబంధించిన చర్యలకి చనిపోతున్న పరిస్థితి. అందుకోసమే గతంలో అయితే బెజవాడ విల్సన్ లాంటి వ్యక్తులు కూడా సో ఈ యొక్క సఫాయి కర్మచారి ఒక యోజన గురించి, అంటే సఫాయి వాళ్ళ సంబంధించినటువంటి కార్మికుల యొక్క ఆరోగ్య విషయం పైన సో విశేషంగా కృషి చేయడం అనేది జరిగింది. సో బెజవాడ విల్సన్కి అయితే ఈ సఫాయి కర్మచారి యోజన అనే కార్యక్రమం ద్వారా విశేషమైన కృషి చేసినందుకు ఫిలిప్పైన్ దేశం ఇచ్చే అవార్డు అయినటువంటి రామన్ మెగసెసే అవార్డుని కూడా పొందడం జరిగింది. సో మరి దేశంలో మరి సఫాయి మిత్ర సురక్షిత షహర్ కార్యక్రమం ద్వారా, షహర్ అంటే పట్టణం, సురక్షితమైంది అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో 2020 నవంబర్ 19న ఈ యొక్క సఫాయి మిత్ర సురక్షిత షహర్ కార్యక్రమంలో 243 నగరాల్లో సో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు 500 నగరాలు సో ఏంటంటే సఫాయి మిత్ర సురక్షిత్ షహర్ కార్యక్రమం ద్వారా వాళ్ళందరికీ కూడా సురక్షితమైనటువంటి ఒక నగరాలుగా అయినాయి అన్నమాట. ఎందుకోసమంటే ఏవైతే మ్యాన్ హోల్స్ ఉంటున్నాయో, ఏదైతే డ్రైనేజ్లో మ్యాన్ హోల్స్ ఉంటున్నాయో అక్కడ చాలా ఒక ఇబ్బందికరమైన పరిస్థితి పర్టికులర్గా సఫాయి కార్మికులకు. అలాంటి మ్యాన్ హోల్లో ఒక మనిషి అలా సఫాయి కార్మికుడు దిగకుండా ఇప్పుడు ఆ మ్యాన్ హోల్ని మెషిన్ హోల్స్గా, అంటే మెషిన్స్ పంపిస్తున్నారు, మెషిన్ హోల్స్గా పంపించడం జరుగుతుంది. ఈ మెషిన్స్ ద్వారా మనకి ప్రాణహాని అనేది జరగడం లేదని చెప్పేసి కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ ప్రకటించడం జరిగింది. కాబట్టి రెండు రకాల ప్రశ్నలు ఇక్కడ ఇంపార్టెంట్, టూ క్వశ్చన్స్ మనం ఇక్కడ చూడొచ్చు. సఫాయి మిత్ర సురక్షిత్ షహర్ కార్యక్రమాన్ని సో ఎప్పుడు ప్రారంభించారంటే 2020 నవంబర్ 19. ఎన్ని నగరాలు అంటే 243 నగరాల్లో. సఫాయి మిత్ర సురక్షిత్ షహర్ కార్యక్రమం ఇప్పుడు ద్వారా ఎన్ని నగరాలు సురక్షితమైనగా ప్రకటించబడ్డాయి, ఒక ఎన్ని నగరాలు సురక్షితంగా ప్రకటించబడ్డాయి అన్నప్పుడు 500 నగరాలు ఆ నేపథ్యం. సో మరి నవంబర్ 19 యొక్క ప్రత్యేకత ఎందుకు ఆ రోజు ప్రకటించారు ఆ రోజు ఈ కార్యక్రమాన్ని అంటే నవంబర్ 19 యొక్క ప్రత్యేకత ఏంటంటే సో ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం అండి. ఏదండి ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని సో మనకి నవంబర్ 19 నిర్వహిస్తారు, ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవం. మరి ప్రపంచ మరుగుదొడ్ల దినోత్సవాన్ని నవంబర్ 19న మనకు 2013 నుండి నిర్వహించడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇది మనకి సఫాయి మిత్ర సురక్షిత్ షహర్ కార్యక్రమం యొక్క విశేషం అండి. సో మరి కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రజెంట్ అయితే మరి కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిగా పనిచేస్తున్న వారు హర్దీప్ సింగ్ పురి అండి. సో సంబంధించిన అపాయింట్మెంట్ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. Next, India's first Har Ghar Jal certified state and union territory. అంటే ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు, 2019 ఆగస్టు 15న సో మనకి జల్ జీవన్ అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి జల్ జీవన్ అభియాన్ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి? జల్ జీవన్ అభియాన్ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే 2024 సంవత్సరం నాటికి, బై the 2024 2024 సంవత్సరం నాటికి సో మనకి ప్రతి ఇంటికి కూడా దేశంలో ఉన్నటువంటి ఒక గృహాలకి ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా పరిశుభ్రమైన మంచినీటిని అందించాలని చెప్పేసి ఒక లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. ఈ లక్ష్య సాధనలో భాగంగా భారతదేశంలో తొలిసారిగా మరి ఈ యొక్క హర్ఘర్ జల్ సర్టిఫైడ్ స్టేట్ అంటే ఏంటంటే హర్ఘర్ జల్ అంటే ప్రతి ఇంటికి హర్ఘర్ జల్ అంటే వాటర్ని అందించే కార్యక్రమంలో మరి హర్ఘర్ జల్ సర్టిఫికేషన్ పొందింది. అంటే మీరు ఈ రాష్ట్రం అనేది 100% తాగునీటిని ఒక కుళాయి ద్వారా అందిస్తుందనే రాష్ట్రం అనే ఒక సర్టిఫికేట్ పొందిందనమాట. అదేవిధంగా యూనియన్ టెరిటరీ కూడా కేంద్రపాలిత ప్రాంతం ఏవి అని చెప్పేసి అంటే అవి సో మరి గోవా అండి, Goa. So the first Indian state or India's first state got the Har Ghar Jal certification అంటే ధృవీకరణ పొందింది గోవా రాష్ట్రం. అదేవిధంగా యూనియన్ టెరిటరీలో మరి ఒక హర్ఘర్ జల్ ద్వారా 100% తాగునీటిని ప్రతి ఇంటికి అందిస్తున్నటువంటి కేంద్రపాలిత ప్రాంతంగా సో గుర్తించబడింది ఏదంటే అది కేంద్రపాలిత ప్రాంతం వచ్చేసి దాద్రా నగర్ హవేలీ, దాద్రా నగర్ హవేలీ అండ్ డయ్యూ డామన్ అండి. ఇది డయ్యూ డామన్, దాద్రా నగర్ హవేలీ డయ్యూ డామన్.
అంటే ఇవి రెండింటిని 2020 సంవత్సరంలో ఈ కేంద్రపాలిత ప్రాంతాలని ఓకేనా దాద్రా నగర్ హవేలీ, దయ్యూ డామన్ని సో విలీనం చేయడం జరిగింది, కలపడం జరిగింది అనమాట. సో దీంతో మన దేశంలో కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య 8కి చేరింది, రాష్ట్రాల సంఖ్య 28 మొత్తం. సో ఇది మనకి అర్గర్ జల్ ద్వారా ఇంకా తెలంగాణ రాష్ట్రం కూడా అర్గర్ జల్ సాధించింది ఇక్కడ, కానీ ఇక్కడ మాత్రం తెలంగాణ రాష్ట్రంలో మిషన్ భగీరథ కార్యక్రమం ద్వారా సాధించిందని చెప్పొచ్చు. సో అది కానీ ఒక మరి ఇక్కడ మరో విషయం గమనించాలి. యాక్చువల్గా అండమాన్ నికోబార్ దీవుల ఐలాండ్స్ కానివ్వండి, చండీగఢ్ కూడా, పుదుచ్చేరి కూడా సాధించిందని మన న్యూస్లో ఉంది. కానీ సర్టిఫికేషన్ పొందింది మనకి ఇక్కడ అధికారికంగా ప్రకటించడం జరిగింది కాబట్టి ఈ నేపథ్యం గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ప్రకటిస్తారంటే కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ, జలశక్తి మంత్రిత్వ శాఖ ఓకేనా ఈ యొక్క ఇండియాస్ ఒక ఫస్ట్ అర్గర్ జల్ ఒక సర్టిఫికేట్ స్టేట్గా దేన్ని ప్రకటించిందంటే గోవా రాష్ట్రాన్ని. యూనియన్ టెరిటరీ అయితే అర్గర్ జల్ సర్టిఫికేషన్ పొందింది యూనియన్ టెరిటరీ అయితే కేంద్ర ఎవరిని ప్రకటించింది ఏ రాష్ట్రాన్ని అంటే దాద్రా నగర్ హవేలీ డయ్యూ డ్యామ్ అని అనమాట. సో అది ఒక ఇంపార్టెన్స్. ప్రజెంట్ అయితే కేంద్ర జలశక్తి శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే సో గజేంద్ర సింగ్ షెకావత్ అండి. ఎవరండి? గజేంద్ర సింగ్ షెకావత్. సో గజేంద్ర సింగ్ షెకావత్ అనేవారు ప్రజెంట్ అయితే సో కేంద్ర జలశక్తి శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. దేశంలో కొత్తగా మరి కేంద్ర జలశక్తి శాఖను ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందంటే 2019లో జూలైలో ఏర్పాటు చేయబడింది. లేటెస్ట్గా ఏ కేంద్ర మంత్రిత్వ శాఖను లేటెస్ట్గా ఏర్పాటు చేశారు 2021 అంటే అది కేంద్ర సహకార మంత్రిత్వ శాఖను కొత్తగా ఏర్పాటు చేశారు. ప్రజెంట్ అయితే కేంద్ర సహకార శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి కూడా వారే పనిచేస్తున్నారు, వారే అమిత్ షా అండి. సో ఇది మనకి ఇండియాస్ ఫస్ట్ హర్ఘర్ జల్ సర్టిఫికేషన్ పొందిన స్టేటు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన సమాచారం. Vijayrath school on wheels project. So మనకి వివిధ రాష్ట్రాల కార్యక్రమాలపైన కూడా మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అడుగుతున్నాడు కాబట్టి ఇది ఒక మనకి వేరే రాష్ట్రం అంటే అస్సాం రాష్ట్రంలో ఇటీవల ప్రారంభించిన కార్యక్రమం ఏదంటే అది ఏదండి మరొకసారి చూద్దాం. విద్యారథ్. ఏదండి? Vidyarath school on wheels project. ఏదండి? విద్యారథ్ స్కూల్ ఆన్ వీల్స్ ప్రాజెక్ట్లో ఏంటంటే ఇక్కడ ఒక ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ప్రాథమిక విద్యను సో ఇంటి వద్దనే అందజేస్తారనమాట. ఎక్కడైతే కొంచెం సుదూరమైన ప్రాంతాలు ఉన్నాయి, ఇంటీరియర్ ప్లేసెస్ ఉన్నాయి, ఒక బడి పాఠశాల చాలా దూరంగా ఉంది, వారు అక్కడ చేరుకోవడం ఇబ్బందిగా ఉన్నప్పుడు విద్యారథ్ ఒక ఈ కార్యక్రమం ద్వారా ఒక 10 నెలల పాటు ఏం చేస్తారంటే విద్యా బోధన వారి ఇంటి వద్దనే కొంతమంది విద్యార్థులను ఆ విధంగా చేర్చి అక్కడ చెప్తారనమాట. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి పాఠశాలకు అనుసంధానం చేస్తారు ఆ విద్యార్థుల్ని. ఇదే మనకి Vidyarath schools on the wheels project అని చెప్పేసి అంటాం. సో పాఠశాల విద్యకు నోచుకోని వాళ్ళు చిన్న వయసులోనే వాళ్ళు పాఠశాలకు దూరంగా ఉన్నప్పుడు సో వారికి ఈ యొక్క విద్య అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. విద్యారథ్ స్కూల్స్ అండ్ వీల్స్ ప్రాజెక్ట్ని ప్రారంభించిన రాష్ట్రం అస్సాం. అస్సాం రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చేసి ఎవరంటే హేమంత బిశ్వశర్మ. హేమంత బిశ్వశర్మ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది జరిగిందండి. సో కాబట్టి ఇది రాష్ట్రాల సంబంధించిన కార్యక్రమాల విషయం పైన అడుగుతున్న సందర్భం. Vidyarath school on the wheels ప్రాజెక్ట్ని ఇక్కడ ఏ రాష్ట్రం ప్రారంభించిందంటే అస్సాం రాష్ట్రం. ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ అండ్ అస్సాం గవర్నర్ వచ్చేసి జగదీష్ ముఖి అండి. జగదీష్ ముఖి అస్సాం గవర్నర్. సో ఆ పాయింట్స్ అనేది మనకి ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది మనకి ఇక వివిధ రాష్ట్రాల ప్రభుత్వ కార్యక్రమాల విశేషాలపైన. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి అక్షయ్ ఊర్జా దివస్ అండి. ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 20ని అక్షయ్ ఊర్జా దివస్గా జరుపుకుంటారు. సో ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అక్షయ ఊర్జా దివస్. సో మరి ఈ అక్షయ ఊర్జా దివస్ ప్రత్యేకత ఏంటంటే మనకి ఇక్కడ మనకి పునరుత్పాదక ఇంధన దినోత్సవం అని కూడా అంటాం తెలుగులో. పునరుత్పాదక అంటే అర్థం ఏంటంటే మళ్ళీ మనం ఉత్పత్తి చేయొచ్చు అని చెప్పేసి ఒక సమాజ దినోత్సవం. ఎలాంటిదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైతే ఒక నాన్ రినవబుల్ రిసోర్సెస్ని వాడతామో, పెట్రోల్ డీజిల్ లాంటివి వాడితే మరి అవి మళ్ళీ తయారు కావడానికి చాలా టైం పడుతుంది, బొగ్గు కానివ్వండి. అదే కాకుండా సౌర విద్యుత్తు, పవన విద్యుత్తు అంటే విండ్ ఎనర్జీ, తర్వాత సోలార్ ఎనర్జీ ఇలాంటి మనం యూజ్ చేయాలని చెప్పి చెప్పడమే అక్షయ్ ఊర్జా దివస్. ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 20 నిర్వహిస్తారు. ఆగస్టు 20 మరో ప్రత్యేకత కూడా ఉంది, ప్రపంచ మస్కిటో దినోత్సవం కూడా. అంటే మస్కిటో అంటే ఇక్కడ మలేరియా దినోత్సవం, అంటే మలేరియా వ్యాధికి కారణమైంది మస్కిటో కాబట్టి. సో మరి ఆ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతి సంవత్సరం ఆగస్టు 20ని సో మలేరియా డేగా, ఒక మలేరియా డేగా లేదా మస్కిటో డేగా కూడా జరుపుకుంటామండి. ఇది ఒకటి నేపథ్యం చూసుకోవాలి. అక్షయ్ ఊర్జా దివస్ని ఎప్పుడు జరుపుకుంటారంటే ఆగస్టు 20. ఇది రెన్యూవబుల్ ఎనర్జీ డేగా కూడా మనం జరుపుకుంటాం, పునరుత్పాదక ఇంధన దినోత్సవంగా. ఈ దినోత్సవాల విషయంలో ఈ పాయింట్స్ మనకి ఇంపార్టెంట్ అండి. హెచ్ఏఎల్ అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అంటారు. హెచ్ఏఎల్ అంటే అర్థం ఏంటంటే దానికి ఒక సంస్థ ఇది, హిందుస్థాన్ ఒక ఏరోనాటిక్స్ లిమిటెడ్. మరి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనే సంస్థ ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే ఇది బెంగళూరులో కలదు. సో మరి ఎంతో స్వదేశీయంగా ఈ యొక్క సంస్థ ఎన్నో ఆవిష్కరణలు చేసింది. పర్టికులర్గా ఇక్కడ చూసినట్లయితే మానవ ఒక తేలికపాటి యుద్ధ విమానం లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ అయిన తేజస్ను లాంటి అభివృద్ధి చేసింది. అంతేకాకుండా లక్ష, సరస్సు ఒక ఇలాంటి సంబంధించినటువంటి ఒక యుద్ధ విమానాలు కూడా తయారు చేసింది ఒక అలాంటి నేపథ్యం. మరి ఇలాంటి లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్సు ఇలాంటి యుద్ధ విమానాలు కూడా తయారు చేసింది ఒక హెచ్ఏఎల్ సంస్థ. మరి ఇలాంటి హెచ్ఏఎల్ సంస్థ తన యొక్క మార్కెట్ను విస్తృతపరచుకోవడానికి హెచ్ఏఎల్ సంస్థ చేత తయారు చేయబడ్డ ఏవైతే ఇప్పుడు యుద్ధ విమానం, తేలికపాటి యుద్ధ విమానం LCA light combat aircraft Tejas లాంటివి ఉన్నావో అవి మనకి ప్రపంచ ప్రఖ్యాతి చెందినవి. ఎన్నో దేశాలు కూడా సో వాళ్ళు వీటి కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఫస్ట్ టైం అనమాట, India's first time Hindustan Aeronautics Limited వాళ్ళు first international marketing and sales ఆఫీస్ని ఏర్పాటు చేశారు. మరి తొలిసారి ఒక అంతర్జాతీయ మార్కెట్ మరియు ఒక అమ్మకాలు కొనుగోలు అంటే ఏదైతే అమ్మకాలు జరుపుకునే ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేశారో అది మన భారతదేశంలో కాదు, అది మలేషియా రాజధాని అయినటువంటి కౌలాలంపూర్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి ఇది ఒక ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అనమాట. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ చేత తను ఉత్పత్తి చేస్తున్న, తన సంస్థ ద్వారా ఉత్పత్తి చేస్తున్నటువంటి యుద్ధ పరికరాలని, ఆయుధాలని, లేకపోతే తేలికపాటి యుద్ధ విమానాల్ని ఇలాంటి మార్కెట్ చేసుకోవడానికి ఎక్కడ ఒక సేల్స్ ఆఫీస్ని ఏర్పాటు చేసింది హెచ్ఏఎల్ అన్నప్పుడు ఏ దేశంలో ఏర్పాటు చేసిందంటే మలేషియాలో ఏర్పాటు చేసింది. మలేషియాలో ఎక్కడ ఏర్పాటు చేసిందంటే కౌలాలంపూర్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో మరి ఇలా ఏర్పాటు చేసిన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ ప్రధాన కార్యాలయం వచ్చేసి ఎక్కడ కలదన్నప్పుడు బెంగళూరులో ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి హెచ్డిఎఫ్సి అని చెప్పేసి అంట. Housing development finance corporation of ఇండియాగా పిలుస్తాం హెచ్డిఎఫ్సి. 1994లో ముంబై కేంద్రంగా ఏర్పాటు చేయబడింది హెచ్డిఎఫ్సి సంస్థ. తొలిసారిగా హెచ్డిఎఫ్సి సంస్థ తొలిసారిగా ఈ కేరళలోని కోజికోడ్ ప్రాంతంలో సో 4 బ్రాంచ్లలో మొత్తం కూడా మహిళా సిబ్బందితో నడిచే, మహిళా ఒక ఉమెన్ మొత్తం కూడా ఎంప్లాయీస్ ఉన్నటువంటి మహిళా సిబ్బందితో నడిచే 4 బ్రాంచ్లని, 4 శాఖల్ని హెచ్డిఎఫ్సి సంస్థ ప్రారంభించడం జరిగింది. ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో కేరళలోని కోజికోడులో 4 బ్రాంచ్లు హెచ్డిఎఫ్సి ప్రారంభించారు కొత్తగా. దాని ఉద్దేశం అక్కడ ఏంది ఇంపార్టెన్స్ ఏంటంటే పూర్తిగా అవి మహిళా సిబ్బందితో పనిచేస్తున్నటువంటి బ్యాంకులుగా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది అనమాట. అది ఒక ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇటీవల కాలంలో ఈ కింది ఏ బ్యాంకు ఇలాంటి ఘనతను సాధించింది అన్నప్పుడు HDFC, housing development finance corporation of India. Present అయితే దీనికి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్న వారు శశిధరన్ జగదీశన్ అండి. ఎవరిని? శశిధరన్ జగదీశన్. ఒక్కోసారి కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అయితే ఇప్పుడు ఓకేనా మనకి ఏమడుగుతాడంటే ఇక ట్యాగ్ లైన్స్, పంచ్ లైన్స్ అడుగుతాడు. మరి హెచ్డిఎఫ్సి యొక్క పంచ్ లైన్ ట్యాగ్ లైన్ ఏంటంటే we understand your world, we understand your world అండి. ఈ మధ్యన హెచ్డిఎఫ్సి సంస్థ ఒక వార్తల్లో ఉంది, విజిల్ ఆంటీ అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించింది. విజిల్ ఆంటీ ఏంటి మరి? విజిల్ ఆంటీ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే హెచ్డిఎఫ్సి తమ సంస్థ ద్వారా ఎవరైతే వినియోగదారులు ఉన్నారో, ఎవరైతే బ్యాంక్ ఖాతాలు తీసుకున్నారో వాళ్ళు ఎలాంటి హ్యాకింగ్ గురి కాకూడదు, సైబర్ అటాకింగ్ గురి కాకూడదు. వాళ్ళకి ఆ కస్టమర్స్కి, ఒక వినియోగదారులకి సరైన విధంగా అవగాహన కల్పించడానికి హెచ్డిఎఫ్సి ప్రారంభించిన కార్యక్రమమే విజిల్ ఆంటీ అంటే, విజిల్ ఆంటీ అనే కార్యక్రమం. ఓకేనా.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇండియన్ మార్కెట్ షేర్ ప్రకారం, అంటే గత ఒక మనకి మన భారతదేశంలో ఏదైతే పౌర విమానయాన సంస్థలు ఉన్నాయో, మరి భారతదేశంలో ఉన్నటువంటి పౌర విమానయాన సంస్థల్లో ప్రయాణించే ప్రయాణికులను బట్టి ఎంతమంది ఏ యొక్క పౌర విమానయాన సంస్థలో చేస్తున్నారు అనే విధానాన్ని బట్టి the largest domestic airlines అనే దేశంలో ఎక్కువగా అతిపెద్ద ఉన్నటువంటి ఒక దేశవాళీ సంబంధించినటువంటి అవసరాలు తీరుస్తున్నటువంటి పౌర విమానయాన సంస్థలో పేరు మోసిన ఏవి పెద్దవి ఏవి అన్నప్పుడు ఒక నివేదికను ఒక కేంద్ర పౌర విమానయాన శాఖ విడుదల చేసింది ఒక ఇండియన్ ఎయిర్ మార్కెట్ షేర్ ప్రకారం. ఇందులో అయితే మనం చూస్తే ఇండిగో సంస్థ అయితే అత్యధికంగా మార్కెట్ షేర్ ఉంది. అంటే ఎక్కువ మంది ఈ యొక్క ఇండిగో సర్వీసెస్ని యూజ్ చేస్తున్నారు అనే పౌర విమానయాన సంస్థని. తర్వాత విస్తార రెండో ప్లేస్లో ఉంది. విస్తార యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది టాటా గ్రూప్కి చెందింది. టాటా గ్రూపు మరి సింగపూర్ ఎయిర్లైన్స్తో కంబైన్డ్గా ఈ యొక్క సంస్థ నడుస్తుంది. విస్తార సంస్థ 10.4%తో విస్తార సంస్థ రెండో స్థానంలో ఉంది. తర్వాత ఎయిర్ ఇండియా, సో టాటా సంస్థ చేత పూర్తిగా కొనుగోలు చేయబడ్డ సంస్థ ఎయిర్ ఇండియా 8.4%తో ఒక మూడో స్థానంలో నిలిచింది. గో ఫస్ట్, ఒకప్పుడు గో హెయిర్గా పిలిచేవారు ఈ పౌర విమానయాన సంస్థని, ఇప్పుడు గో ఫస్ట్గా పిలుస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి ఐదో స్థానంలో ఉంది ఒక ఏదంటే స్పైస్ జెట్ సంస్థ. ఈ పాయింట్ ఇంపార్టెంట్ అండి. మన భారతదేశంలో ఇండియన్ మార్కెట్ షేర్ ప్రకారం అయితే భారతదేశంలో ఎక్కువగా దేశీయంగా విమానాల సర్వీసులను ఎక్కువగా వినియోగించుకుంటున్నటువంటి పౌర విమానయాన సంస్థల్లో మొదటి 5 స్థానాల్లో ఉన్నవి IndiGo 58.8% of the passengers దీనికి అట్రాక్ట్ అయ్యారు. అంటే అందులో ప్రయాణికుల వాళ్ళు సేవల్ని, అంటే ఆ యొక్క కంపెనీ యొక్క సేవల్ని వాళ్ళు పొందుతున్నారు. తర్వాత Vistara, Air India, Go First and SpiceJet అని ఇలాంటి సంబంధించిన ఇంపార్టెన్స్ అనేది మనకి ఇవ్వాలి. ఈ మధ్య కాలంలో కొత్తగా ప్రారంభించబడ్డటువంటి పౌర విమానయాన సంస్థ ఆకాశ ఎయిర్. ఈ ఆకాశ ఎయిర్ సంస్థ తొలిసారిగా తన యొక్క పౌర విమానయానాన్ని ముంబై నుండి అహ్మదాబాద్కు ప్రవేశపెట్టారు. సో మరి అక్కడ ఆకాశ ఎయిర్లో ఒక ప్రధాన వ్యవస్థాపకుడుగా, అంటే అతను ఎక్కువ వాటా ఉన్నటువంటి ఎవరైతే మనకి రాకేష్ జున్జున్వాలా ఉన్నారో వారు ఇటీవల మరణించడం జరిగింది. సో ఆ నేపథ్యాన్ని కూడా ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. TU-160 అండి, ఇది లాంగ్ రేంజ్ బాంబర్స్, అంటే 4 ఇంజన్లు ఉన్నటువంటి ప్రపంచంలోనే ఒక రష్యా, అమెరికా, చైనా తర్వాత ఇలాంటి సంబంధించినటువంటి బాంబర్స్ ఉన్నటువంటి దేశంగా ఈరోజు మన భారతదేశం ఆవిర్భవించింది. రష్యన్ ఎయిర్ ఫోర్స్లో దీన్ని వైట్ స్వాన్గా పిలుస్తారు. ఏది TU-160ని మనం ఈ రష్యా నుండి మనం కొనుగోలు చేయడం జరిగింది. TU-160 లాంగ్ రేంజ్ బాంబర్స్ మనం కొనుగోలు చేయడం జరిగింది. ఇది 12,000 కిలోమీటర్ల లక్ష్యాలను కూడా ఛేదిస్తుంది. ఒకని దీన్ని నాటో వాళ్ళు, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ సంస్థ దీన్ని బ్లాక్ జాక్గా పిలుస్తారనమాట. ఇది రష్యన్ ఎయిర్ ఫోర్స్లో క్రియాశీలకమైంది. మనం ఇప్పుడు ఇటీవల కొనుగోలు చేశాం. రష్యా నుండి కొనుగోలు చేసిన వాటిల్లో TU-160తో పాటు గతంలో అయితే మనం సుఖోయి అనే యుద్ధ విమానాలను కూడా రష్యా నుండి కొనుగోలు చేశాం. సుఖోయి అనే యుద్ధ విమానాలు కూడా, అంతేకాక మిగ్గు తరహా యుద్ధ విమానాలు కూడా మన భారత్ సో ఏ దేశం నుండి కొనుగోలు చేసిందంటే రష్యా. అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ S-400 అనే ట్రయప్ క్షిపణి వ్యవస్థను కూడా భారతదేశం ఏ దేశం నుండి కొనుగోలు చేస్తుందంటే రష్యా నుండి కొనుగోలు చేస్తున్నటువంటి అంశాన్ని ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంటుందండి. India's first electric double decker bus. So మరి బృహన్ ముంబై ఎలక్ట్రిక్ సప్లై ట్రాన్స్పోర్ట్ ఏదైతుందో బెస్ట్ సంస్థ అంటాం. బెస్ట్ అంటే ఇక్కడ ఏంటంటే బృహన్ ముంబై అంటే కొత్త ముంబై. ఇప్పుడు Brihan Mumbai electric supply transport సంస్థ ఏదైతే ఉందో బెస్ట్, ఈ బెస్ట్ ద్వారా India's first electric double decker బస్సుగా సో ఎక్కడ దీన్ని ప్రారంభించబడింది అంటే ముంబైలో ప్రారంభించబడింది. ముంబై ఒక ఇంపార్టెన్స్ ఉంది ఏంటంటే భారతదేశంలో తొలిసారిగా ఒక నగరం ఏమైందంటే మేము శూన్య కార్బన ఉద్గారాల స్థాయికి చేరుతామని ప్రకటించుకున్న నగరంగా సో ఏదుందంటే అది ముంబైగా ప్రకటించబడింది అనమాట. అంటే ప్రకటిస్తుంది మేము 2050 నాటికైతే శూన్య కర్బన ఉద్గారాల స్థాయి చేరుకుంటాము అని చెప్పేసి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. India's first electric double decker bus అంటారు. అంటే ఇది అంటే గమనించాలి, ఎందుకు ఇక్కడ శూన్య అంటే ముంబై భారతదేశంలో ఇప్పుడు తొలిసారిగా మేము త్వరలో అంటే శూన్య కర్బన ఉద్గారాల స్థాయికి చేరుతాము, శూన్య కార్బన ఉద్గారాల స్థాయికి చేరుతాము అని చెప్పేసి ప్రకటించారు. ఒక సంవత్సరం నాటికి ప్రకటించారు. అయితే అలా ప్రకటించుకున్న తొలి నగరం కూడా ముంబై. ఎందుకు అలాంటి విషయం కొంచెం ఇంపార్టెంట్గా ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఒక బయోడైవర్సిటీ రిజిస్టర్ని ఏర్పాటు చేసుకున్నటువంటి తొలి నగరంగా గుర్తించబడింది ఏదంటే బయోడైవర్సిటీ రిజిస్టార్గా ప్రకటించబడే తొలి నగరం ఏదంటే అది సో మనకి ఇక్కడ ఏదంటే కోలకత్తా. కాబట్టి ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఓకేనా? సో ఇదండి. అందుకోసమే ఇట్లా మరి ఎలక్ట్రిక్ డబుల్స్ డేకర్ అంటే ఎలక్ట్రిక్ బస్సు ఏవైతే ఉన్నాయో అవి డబుల్ డేకర్ బస్సులు అనమాట. అలాగే ఎలక్ట్రిక్ బస్సులు దేశంలో ప్రవేశపెడుతున్నారు కొన్ని నగరాల్లో, ప్రధానమైన నగరాలు. కానీ ఇది డబుల్ డేకర్ బస్సు అంటే ఇలా డబుల్ డేకర్ బస్సుని ప్రవేశపెట్టినటువంటి తొలి భారత నగరంగా సో ముంబై అనేది గుర్తించబడిందండి. సో అది మనకు తొలిసారిగా జరుగుతున్న విషయం కాబట్టి ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకోసం మన ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడడం వల్ల శూన్య కర్బన ఉద్గారాల స్థాయి అనేది చేరుతాము 2050 నాటికి అని చెప్పేసి ముంబైలో ప్రకటించుకోవడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి బెంజమిన్ నెతన్యాహు. సో భారత్ ఇజ్రాయెల్ దేశాల మధ్య దౌత్య సంబంధాల బలోపేతంలో కృషి చేసిన వ్యక్తుల్లో బెంజమిన్ నెతన్యాహు కూడా ఒకరు. సో అదే ఇజ్రాయెల్కి ఎక్కువ కాలం పాటు ప్రధానమంత్రిగా పనిచేసిన వారు ఈ యొక్క బెంజమిన్ నెతన్యాహు. అక్కడ లికుడ్ పార్టీకి చెందిన వారు బెంజమిన్ నెతన్యాహు.
మరి బెంజమిన్ నెతన్యాహు తర్వాత ఇప్పుడు అక్కడ ఒక నఫ్తాలి బెనెట్ ప్రధానమంత్రి అయ్యారు. అతను కూడా రాజకీయ సంక్షోభం కారణంగా అక్కడ అతను పదవి కోల్పోయాడు. ఇప్పుడు లాయిర్ యాపిడ్ అనేవారు ఒక ఇజ్రాయెల్ ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారు. అయితే బెంజమిన్ నెతన్యాహు తన ఆత్మకథను ఒక నవంబర్ 2022లో విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. సో బెంజమిన్ నెతన్యాహు యొక్క ఆత్మకథ వచ్చేసి ఇది ఇక్కడ ఏంటంటే బీబీ my story అండి. ఏదండి? BB my story. So గతంలో బెంజమిన్ నెతన్యాహు రాసిన పుస్తకం ఏదంటే ఇక్కడ డ్యూరబుల్ పీస్ అండ్ ఇంకొక పుస్తకం ఉంది ఫైటింగ్ టెర్రరిజం అనే ఈ రెండు పుస్తకాలను కూడా సో బెంజమిన్ నెతన్యాహు రాయడం జరిగిందనమాట. సో ఓకేనండి. సో ఇజ్రాయెల్ దేశ మాజీ ప్రధాని. సో ఇజ్రాయెల్ అంటున్నాం కాబట్టి ఇజ్రాయెల్కి అయితే ప్రజెంట్ అధ్యక్షుడు వచ్చేసి ఐజాక్ హెర్జోగ్. ఇజ్రాయెల్ రాజధాని జెరూసలం. ఇజ్రాయెల్ యొక్క కరెన్సీ పేరు వచ్చేసి ఏదంటే షెకెల్ అండి. Shekel Israel currency. Knesset అనేది ఇజ్రాయెల్ దేశ పార్లమెంట్ పేరు అండి. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాయి హ్యాండీ. సో ఈ దాయి హ్యాండీ అనేది ఒక లోకల్ స్పోర్ట్ అండి. అంటే ఏ రాష్ట్రంలో అంటే మహారాష్ట్రలో. దీన్ని ఇప్పుడు అఫీషియల్ స్పోర్ట్గా మహారాష్ట్ర యొక్క అధికార క్రీడగా దేని ప్రకటించారంటే అఫీషియల్ స్పోర్ట్గా సో దాహి హ్యాండీగా ప్రకటించారు. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో అయితే ఒక అఫీషియల్ స్పోర్ట్ అనేది మనకు ఉంటుంది. సో కొన్ని రాష్ట్రాల్లో కబడ్డీని అఫీషియల్గా ప్రకటించుకున్నారు కొన్ని ఇట్లా. కాబట్టి ఇక్కడ కూడా దాహి అండి అని చెప్పేసి ఇటీవల కాలంలో తమ అధికార లేదా రాష్ట్ర క్రీడగా ఏ రాష్ట్రం ప్రకటించుకుందంటే మహారాష్ట్ర. ఇది official sport of the Maharashtra వచ్చేసి దాహి అండి అండి. సో మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి ఏక్నాథ్ షిండే ఇది చెప్పడం జరిగింది, ప్రకటించడం జరిగింది. ఇటీవల మహారాష్ట్ర తీసుకున్న నిర్ణయాలపైన మన కాంపిటేటివ్ ఎగ్జామ్లు వస్తున్నాయి. ఏదైతే మనకు మహారాష్ట్రలో ఔరంగాబాద్ అనే నగరం ఉందో దానికి ఇప్పుడు ఛత్రపతి శంభాజీ నగరంగా, ఛత్రపతి శంభాజీ నగర్గా ప్రకటించుకోవడం జరిగింది. ఛత్రపతి శంభాజీ నగర్గా ఛత్రపతి శంభాజీ నగర్గా దీన్ని ప్రకటించారు. అంతేకాకుండా ఉస్మానాబాద్ పేరైతే ఒక దేబాశిష్గా ప్రకటించుకోవడం జరిగింది. సో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కాగా మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, మహారాష్ట్ర గవర్నర్ వచ్చేసి వారే భగత్ సింగ్ కోషియార్ అండి. ఓకేనా. సో ఇవండి మనకి ఆగస్టు 22, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.